నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
అక్క ఒక్కొక్క సమయంలో మేము పూజలు పరిహారాలు చేసుకోలేకపోతూ ఉన్నాము. అటువంటి సమయాలలో అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని అంటే కనుక నిజంగా మాకు వెంటనే ఒక సొల్యూషన్ అనేది, ఇన్స్టెంట్ రిజల్ట్ అని చూపించగలిగే ఒక స్విచ్ వర్డ్ కానీ ఒక angel number కానీ మాకు తెలియచేయండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాంటి శక్తివంతమైన ఒక నెంబర్ని ఈరోజు చూడబోతున్నాము. ఎందువల్లంటే ఈరోజు 1వ తారీఖు అండి. ఈ 1వ తారీఖున మనం చేయవలసిన ఒక శక్తివంతమైన ఒక angel number ఉందండి. అది కనుక మనం ఉపయోగించగలిగితే నిజంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఒక్క రాత్రిలోనే జరగగలిగే శక్తి అనేది ఈ నెంబర్కి ఉందండి. ఇంకా ఈ నెంబర్ని ఎలా ఉపయోగించాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. సాధారణంగా అండి మన ఛానల్లో మనం ఏంజల్ నెంబర్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటి శక్తివంతమైన ఒక angel number అండి. పలానా ఏంజల్ నెంబర్ని పలానా రోజుల్లో పలానా టైంలో కనుక ఉపయోగించగలిగితే ఇంకా వెంటనే మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ని మనం పొందవచ్చు అనమాట. అలాంటి ఒక శక్తివంతమైన ఒక angel number ఏంటి అని అంటే ఈరోజు చూడబోయేది 1111 అనే ఒక నెంబర్ అండి. ఎందువల్ల 1111 గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాము అని అంటే ఈరోజు 1వ తారీఖు కాబట్టి ఈ నెంబర్కి ఈ రోజు కనుక మనం ఇలా పరిహారం చేస్తే, అంటే ఈ 1వ తారీఖున మనందరికీ తెలుసండి 1 అనే నెంబర్కి ఎంత శక్తి ఉంది అనేది. నిజంగా 1వ స్థానంలో ఉండాలి అని మనందరము కూడా ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి 1 అనే నెంబర్కి చాలా శక్తి ఉందండి. అందువల్ల ఆ నెంబర్ని ఉపయోగించి 1111 అనే ఒక angel number గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. సాధారణంగా అండి ఏంజల్ నెంబర్స్ ఎందుకోసము అని అంటే ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం ఉందండి. ఇప్పుడు ఈ 1111 11 నెంబర్కి కూడా ఒక శక్తివంతమైన ఒక అర్థం అనేది ఉందండి. ఒక మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ కానీ, లేదంటే కనుక మనం అనుకున్న ఒక గోల్ని సాధించాలి అని కానీ, లేదంటే ఇన్స్టెంట్గా మనీని మన చేతికి అందించాలి అని కానీ, మన ఒక ప్రపంచాన్ని కానీ ఏంజల్ నెంబర్స్ని కానీ మనం అడుగుతూ ఉన్నాము అని అంటే కనుక మనకు నిజంగా జరగబోయే ఒక పాజిటివ్ వైబ్రేషన్ని మనకి మన కళ్ళ ముందు తెలియచేస్తూ ఉంటారండి ఈ ఏంజల్స్ అనేవాళ్ళు. నిజంగా అండి మనకి దేవతలకి పూజలు పరిహారాలు ఎలా అయితే చేస్తున్నామో, మనం మంచి మంచి ఫలితాలు పొందుతూ ఉన్నామో, అలాగే ఈ ఏంజల్ నెంబర్స్ కూడా అదే శక్తి ఉందండి. ఏంజల్స్ అంటే నిజంగా దేవదూతలండి. ఆ దేవతలు కూడా మనకి ఒక ఏంజల్స్ రూపంలో మనందరికీ తెలుసు. మనం చూస్తూ ఉంటాము పదే పదే ఒక రిపీటెడ్గా ఒకే నెంబరు 11 11 కానీ 11 కానీ 111 కానీ ఈ నెంబర్స్ మనకి రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎందుకోసము అని అంటే మనం చెయ్యబోయే పని సక్సెస్గా అవుతుంది అని, మనం గోల్ రీచ్ అవ్వబోతున్నాము అని, దీంట్లో ఎలాంటి ఆటంకాలు రావని మనకి తెలియచేయటం కోసం ఆ ఏంజల్స్ మనకి ధైర్యాన్ని ఉత్సాహాన్ని కల్పిస్తూ ఉంటారండి. అందువల్ల ఇప్పుడు ఎవరైతే కనుక మీకు అని ఒక క్రియేటివిటీ అనేది ఉంటుందండి, మీకు అని ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఎవరికి వాళ్ళకి ఒక మర్యాద అనేది మనల్ని మన మర్యాద మనం కాపాడుకోవాలని కానీ మనం ఒక గోల్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. నేను ఇది సాధించగలను అని చెప్పి ఒక నమ్మకాన్ని కలిగించగలిగే ఒక పనిలో మనం దిగినప్పుడు అది సాధించాలి అని అంటే కనుక మన పూజలు పరిహారాలతో పాటు ఈ ఏంజల్స్ సపోర్ట్ కూడా మనకు అవసరం అండి. సాధారణంగా మనం టైంని ఎప్పుడు కూడా టైం మనకి డిజిటల్ టైమింగ్స్ మనకి వాచ్లో కానీ మనకి వాల్ క్లాక్లో కానీ చూస్తూ ఉంటాం. చక్కగా 11 11 అనే 11 అనే నెంబర్ కానీ, లేదా టైమింగ్స్లో మనం చూడటం కానీ, లేదంటే బండి మీద వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా బిల్స్ రూపంలో కానీ, ఏదైనా ఇమేజెస్ రూపంలో కానీ మనకి ఈ నెంబర్ కనిపిస్తుంది. అలా నెంబర్ కనిపించితే కనుక నిజంగా ఆ దేవతల ఆశీర్వాదం మనకు ఉందని, మనం అనుకున్న పని తొందరగా నెరవేరబోతుందని అర్థమండి. అలాంటి నెంబర్ని ఇప్పుడు చూపిస్తున్నట్టుగా 11 ఈస్ట్ 11 అనే నెంబర్ని మనం ఒక 11 సార్లు కనుక మనం ఈరోజు రాత్రి పడుకునే లోపు కనుక ఈ 1వ తారీఖున ఎప్పుడు కూడా అండి ఇలాంటి ఒక ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించేటప్పుడు మనం ఆ డేట్ తారీఖుతో పాటు కనుక ఉపయోగిస్తే కనుక, అంటే ఆ టైంలో కరెక్ట్గా ఉపయోగించగలిగితే మంచి రిజల్ట్ అనేది మనకి వెంటనే కనిపిస్తుందండి. ఈరోజు ఇలాగా 11 ఈస్ట్ 11 అనే నెంబర్ని 11 సార్లు మీరు రాసుకోండి. పైన ఏం రాస్తారు అని అంటే మీ గోల్ ఏంటి, మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో, ఏదైతే కనుక బిజినెస్లో పైకి రావాలని అనుకుంటున్నారా, లేదంటే కనుక ఒక మంచి జాబ్ రావాలని అనుకుంటున్నారా, ఏదైనా ఒక్క కోరిక గురించి ఒకటి ఒకటి అనే దానికి సంకల్పం చాలా గొప్పదండి. అందువల్ల ఆ ఒక్క కోరిక గురించి గట్టిగా సంకల్పం చేసుకొని ఈ నెంబర్ని మీరు 11 సార్లు రాసి ఒక పేపర్ మీద కానీ లేదంటే ఒక బుక్లో కానీ రాసుకోండి. రాసిన తర్వాత లేదంటే ఒక పేపర్ మీద రాసైనా సరే మీరు మీ దిండి కింద పెట్టి మీరు పడుకోవచ్చండి. ఎందువల్ల మనం నైట్లో వచ్చేసి దిండి కింద పెట్టుకొని పడుకోమంటున్నాము అని అంటే మనకి ఒక థింకింగ్ అనేది ఉంటుందండి. ఈరోజు ఈ నెంబర్ రాశాను, మనకి మనం చేసే పరిహారం నిజంగా కలిసి వస్తుందా లేదా, ఇది జరుగుతుందా లేదా అని యాంగ్జైటీతో మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన సబ్ కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవుతుందన్నమాట. అందువల్ల అలా రాసుకొని పెట్టుకుంటే కనుక ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనకి తొందరగా మన గోల్ని రీచ్ అవ్వడానికి కనెక్ట్ అవుతుందండి. అందువల్ల ఇలా రాసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా మీరు ఒక పేపర్ ఒక దిండి కింద పెట్టుకొని ఉంచండి ఫ్రెండ్స్. ఒక 11 రోజుల పాటు మీరు అలా ఉంచేసేయండి మీ దిండి కింద. ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి స్మాష్ చేసి మీరు బయటపడేసేయచ్చు. నిజంగా అండి, మీకు తెల్లవారేసరికి కూడా కొంతమంది చాలామందికి అక్క మాకు ఎంతో బాగా రిజల్ట్ అనేది కనిపించింది ఈ 1111 అనే నెంబర్ని చూసినప్పుడు అని. ఇలాగా మీరు ఒక్క రోజులోనే మీరు సాధించగలిగే వాళ్ళు ఉన్నారు. 2 డేస్ అవ్వచ్చు, 3 డేస్ అవ్వచ్చు. కానీ ఈ పేపర్ని అలాగే 11 డేస్ మీ దిండి కింద ఉంచండి. కానీ ప్రతిరోజు కూడా పడుకునే ముందు ఆ పేపర్ని తీసి ఒకసారి చూసుకోండి. మీరు రాసిన నెంబర్ని, మీ గోల్ ఏంటి అనేది మీరు ఒకసారి చూసుకొని మళ్ళీ ఆ పేపర్ని, అదే పేపర్ని అండి, మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు, అదే పేపర్ని మళ్ళీ దిండి కింద పెట్టేసి పడుకోండి. నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది ఒక్క రోజులోనే. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.